హాయ్ అండి, వంటింట్లో వైద్యానికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను చింత చిగురు తెచ్చిండండి. వీడియోస్ పెట్టక చాలా రోజులైందండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎన్ని రోజులు ఎందుకు చేయలేదంటే కొంచెం మా నాన్న చనిపోవడం వల్ల కొంచెం ఇంట్రెస్ట్ లేక వీడియో చేయలేదు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ వచ్చి చింత చిగురు గురించి అండి. ఇది ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఆరోగ్యాన్ని చింతలు తీర్చే చింత చెట్టు అని అంటారు. చింత చిగురు కనుక మీ చెంతనుంటే వ్యాధులన్నీ చిత్తు చిత్తే అండి. అంటే ప్రతి ఒక్కదానికి ఎంతో ప్రయోజనాలు ఉంటాయండి. దీంట్లో చెట్టు కింది నుండి పై వరకు అన్ని చింత చెట్టులో అన్ని ఆరోగ్య ప్రయోజనాలండి. దాని బెరడు కానీ మనకి ఫస్ట్ చింత చిగురు వస్తుంది. చింత చిగురు తర్వాత వనగాయలు వస్తాయి. వనగాయల తర్వాత చింతకాయలు వస్తాయి. చింతకాయల తర్వాత చింతపండు వస్తుంది. ఇన్ని రకాలండి. మనం చింత చిగురును పప్పులు వేసుకోవచ్చు, చికెన్లు వేసుకోవచ్చు, మటన్లు వేసుకోవచ్చు, ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు, వట్టి చేపలు వేసుకోవచ్చు, రకరకాలుగా ఉపయోగిస్తాం కదండి. ఇంకా చింత చిగురు పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. ఇది కాకుండా మళ్ళీ మనము మునగాయలు వచ్చినప్పుడు పప్పులు వేసుకుంటాం, రకరకాలుగా ఉపయోగించుకుంటాం. చింతకాయలు వచ్చినప్పుడు చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం, పప్పులు వేసుకుంటాం, అదొక తీరు చేసుకుంటాం. చింతపండు అంటే ఇక చింతపండు లేనిది మనకి ఇక కష్టమే. ప్రతి దాంట్లో మనకు చింతపండు ఉండాల్సిందేనండి. చూడండి చింత చిగురు ఎంత బాగుందో. ఇన్ని ఉపయోగాలండి. చింత గింజలల్లో కూడా చింత గింజల్ని కనుక మనము అవన్నీ కొంచెం లైట్గా ఏంపేసి ఆ గింజల్ని వాటి పొడి చేసుకొని తింటే చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఆకుల్లో, చిగురులో, ప్రతి దాంట్లో. ఈ చింత చిగురు ఉంది చూడండి, దీంట్లో నోట్లో పుండ్లు పొక్కులు ఏర్పడ్డాయి అనుకోండి, దీన్ని చింత చిగురు కనుక తిన్నట్టయితే మనకి ఆ సమస్య నుంచి దూరం చేస్తుందండి. ఇంకా చింత చిగురులో ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రక్త కణాలను కూడా శుద్ధి చేస్తుందండి. ఈ ఎర్ర రక్త కణాలు ఉంటాయి కదండి, వాటికి ఉత్పత్తి కూడా తోడ్పడుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కడుపులో నులి పురుగులు ఉన్నా కానీ చిన్నపిల్లలకి వాళ్ళకి కనుక ఇది కనుక మనం తినిపించినట్లయితే ఆ నులి పురుగుల నుంచి కూడా వాళ్ళు ఇబ్బంది లేకుండా అవుతుందండి. ఇంకా పిల్లలకు చింత చిగురు తినడం వల్ల కూడా మంచిది హెల్త్కు. ఇంకా ఏంటంటే చింత చిగురులో విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి. విటమిన్ సి, ఐరన్, కాల్షియం ఉంది, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇది క్యాన్సర్ ఇలాంటి అంటే ఎన్నో రకాల క్యాన్సర్ల నుండి కూడా మనకు రాకుండా చేస్తుంది చింత చిగురు.
ఏ క్యాన్సర్ అయినా పర్వాలేదు, ఏ క్యాన్సర్ అయినా కూడా రాకుండా చేస్తుందండి. మంచి గుణాలు ఉంటాయి అన్నట్టు దీంట్లో చింత చిగురులో. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత నివారణకు సహాయపడుతుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, గ్యాసు సమస్యలు రాకుండా చేస్తుందండి చింత చిగురు. మూత్రంలో మంట వచ్చినా కానీ, కిడ్నీ సమస్యలు ఉన్నా కానీ చింత చిగురు అయితే చాలా చాలా మంచిదండి. అందుకే చింత చిగురును మీ చెంతనుంటే వ్యాధులన్నీ చిత్తు చిత్తే అండి. బాగుంది కదా అట్లా. ఇంకా కీళ్ళ నొప్పులు ఉన్నట్లయితే ఈ దీని ఆకు ఉంటుంది చూడండి, ఈ కీళ్ళ నొప్పులు ఉంటే ఆకు మంచి మందుగా కూడా ఉపయోగిస్తారండి. అంటే ఆ కీళ్ళ నొప్పులు ఉన్న కాడ ఈ ఆకును తెచ్చి మనము ఇట్లా కట్టు కట్టినట్లయితే, ఉడకబెట్టి కట్టు కట్టినట్లయితే ఆ నొప్పుల నుంచి విడుదల పొందుతాం మంచి. అందుకే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి చింత చిగురును మనము ఎప్పుడు తింటూ ఉండాలి. అది కూడా మనకి ఎప్పుడు దొరుకుతుంది అంటే ఈ కాలంలో దొరుకుతుందండి. ఇంకా వర్షాలు కొంచెం పడ్డప్పుడు దొరుకుతుంది. ఇక్కడైతే దొరకట్లేదండి. అక్క వాళ్ళ ఇంటి దగ్గర మైబాద్లో తెచ్చినామండి. ఇక్కడికైతే ఎవరు అమ్మడానికి రారు. మైబాద్లో అయితే ఒక ఆమె అక్కకి తెచ్చిస్తుంది, అక్క నాకు పంపించేసింది అన్నట్టు. మా అక్కకైతే చింత చిగురు చాలా చాలా ఇష్టం అండి, బాగా తింటుంది దీన్ని. ఇంకా ఈ చింత చిగురులో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ముఖ్యంగా మనము దీన్ని ఎందుకు ఇట్లా ప్రకృతి ఇచ్చిన ప్రతి ఆకు అండి, ప్రకృతి మనకు చెట్టు, ప్రతి చెట్టు ప్రతి దానిలో మనకు చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే మనం ఇప్పుడైతే ప్రతి ఒక్కటి వెనకట చెప్పినయే కరెక్ట్ అండి. అన్నీ తినాలండి ప్రకృతి ఇచ్చింది. ఏ కాలంలో వచ్చేది ఆ కాలంలో తిన్నట్టయితే మనకి ఏ జబ్బులు రోగాలు రాకుండా ఉంటుందండి. ఓకేనే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.